ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శబరిమల అనగానే అయ్యప్పస్వామి మనకు గుర్తుకొస్తారు. మరి అయ్యప్పస్వామి వాహనం పులి అని చాలామంది నమ్ముతూ ఉంటారు. నిజం చెప్పాలంటే అయ్యప్పస్వామి వాహనం పులి కాదు. మరి ఇదేంటో వీడియోలో తెలుసుకుందాం. కేరళ రాష్ట్రంలో ఒక ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం శబరిమల. ఇక్కడ కొలువైన దేవుడు అయ్యప్ప. హిందువులు ఈయనను హరిహర సుతుడిగా భావించి పూజిస్తారు. ఈ ప్రదేశం పశ్చిమ కనుమల్లో నెలకొని ఉంది. కార్తీక మాసం ప్రారంభంతోనే లక్షలాది మంది భక్తులు హరిహర సుతుడు అయ్యప్పస్వామి దీక్షలను ప్రారంభిస్తారు. కఠిన నియమాలతో, నిష్ఠలతో నలభై ఒక రోజుల పాటు మండల దీక్ష చేసి శబరిమలలో కొలువై ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. అయ్యప్పను దర్శించుకునేందుకు శబరిమల ప్రయాణం కొంచెం కఠినతరంగా ఉన్నప్పటికీ భక్తులు ఏమాత్రం వెనుకడుగు వెయ్యరు. ఈ క్రమంలోనే ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు మాలధరించి ఇరుముడి మోసుకుని పంపలో స్నానమాడి శరణఘోషతో శబరిమల చేరి ఒక్కసారి మణికంఠుని దర్శించాలన్న కోరికతో పద్దెనిమిది మెట్లెక్కి వస్తూ ఉంటారు. కేరళలోనే ఉన్న ఈ ఆలయం దేశవ్యాప్తంగా భక్తులు కలిగిన ఆలయం. దీక్ష వహించిన అయ్యప్ప భక్తులు ఏటా నవంబర్ నుండి జనవరి వరకు ఇక్కడికి వచ్చి తమ దీక్షను విరమిస్తూ ఉంటారు. మహిషి అనే రాక్షసిని చంపి అయ్యప్ప శబరిమలలో వెలిచాడు. కేరళలోని శబరిమల హిందువుల ప్రధాన యాత్రా స్థలాల్లో ఒకటి. శబరిమలలో అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు. ఇవన్నీ పక్కన పెడితే అయ్యప్పస్వామి వాహనం ఏంటి అని అడగగానే టక్కున పెద్ద పులి అని చెప్పేస్తూ ఉంటారు. కానీ అయ్యప్పస్వామి వాహనం పులి కాదు. అయ్యప్ప ఆలయంలోని ధ్వజస్తంభం మీద వాజీ వాహనం ఉంటుంది. దానినే గుర్రం అని అంటారు. ఎందుకంటే అయ్యప్పస్వామి వాహనం గుర్రం, అంతేగాని పులి కాదు. పులి పాలు తేవాలన్న తల్లి కోరిక మేరకు అడవుల్లోకి అయ్యప్ప వెళ్ళినప్పుడు ఇంద్రాది దేవతలు పులి రూపంలో వస్తారు. పులి మీద ఆయన ఎక్కి పందల రాజ్యం చేరుకుంటారు. కేవలం ఆ సందర్భంలోనే అయ్యప్పస్వామి పులిని వాహనంగా చేసుకున్నాడు. ఇది అసలు విషయం. సో ఫ్రెండ్స్, మరి అయ్యప్పస్వామి వాహనం పులి కాదు, గుర్రం. కానీ తల్లి కోరిక మేరకు పాలు కోసం వెళ్ళినప్పుడు పులి పైన ఎక్కి రావడం వల్ల చాలా మంది పులి అని అనుకుంటారు. సో ఫ్రెండ్స్, మరి అయ్యప్పస్వామి వాహనం ఏంటో తెలిసింది కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.